జై భీమ్. నేను బెర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. సోదరి సోదరులారా, కందుకూరులో కాపుల మీద జరిగిన దాడిని స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ద్వారా మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. చాలా మంది అడుగుండొచ్చు, కాపుల మీద అని పర్టికులర్గా ఎందుకు చెప్తున్నారు, క్యాస్ట్లు దీంట్లో ఇంక్లూడ్ చేయడం ఎందుకంటే, నిజానికి ఈ క్యాస్ట్ అనే బేస్ కాకపోయినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అనేక క్రైములాగే, అనేక దాడి సంఘటనలాగే ఒక కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ కట్టి రిమాండ్కి పంపించడం లాంటి చేతులు. కానీ దీన్ని స్పెషల్ గా తీసుకున్నారు అన్ని రాజకీయ పార్టీలు, అందరు ప్రజాప్రతినిధులు కూడా. ప్రత్యేకంగా అన్ని పార్టీల అధినేతలు, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, పార్టీలతో సంబంధం లేకుండా ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మాజీ ఎంపీలు కానీ అందరు ప్రజాప్రతినిధులు వెళ్లి పరామర్శిస్తున్నారు. అదే సందర్భంలో వాళ్ళకే స్వయంగా నష్టపరిహారాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా మళ్లీ భవిష్యత్తులో ఎలాంటి దాడులు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామని చెప్పి ప్రభుత్వాధినేతలు హామీ ఇస్తుంటే దీని మీద బలమైన ఆందోళన చేపట్టారు. మళ్ళీ ఎలాంటి పరిస్థితులు రాకూడదని చెప్పి ప్రతిపక్షాలు చాలా గట్టిగా ఫైట్ చేస్తున్నాయి. ఈ యొక్క పోరాటాలు, పరామర్శలు, సహకారాలు ఇవన్నీ కూడా పిఠాపురంలో ఎస్సీల మీద దాడి జరిగినప్పుడు ఎందుకు రాలేదనేది మా ప్రశ్న. దాడులు ఎవరికి జరగడం కరెక్ట్ కాదు, ఎవరు చేయడం కరెక్ట్ కాదు. అయితే కొంతమంది మీద దాడులు జరిగినప్పుడు చాలా స్పీడ్గా స్పందిస్తూ, కొంతమంది మీద దాడులు జరిగినప్పుడు కనీసం పట్టించుకోకుండా వదిలేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఎస్సీల మీద దాడులు జరగడం అంటే కర్మఫలాన్ని ఆధారంగా చేసుకుని ఎస్సీలు దాడులకి గురి కాబడ్డం అనేది సహజమైన విషయం. వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉంటాయి, భవిష్యత్తులో జరగబోతుంటాయి కాబట్టి వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదని మీరు ఏమన్నా ఆలోచిస్తున్నారా? కులపరంగానో లేకపోతే జాతి పరంగానో మాత్రమే దాడులు మేము ఖండిస్తామని చెప్పి నిర్ణయం తీసుకున్నారా ఈ పార్టీలు, ప్రజాప్రతినిధులు? అందరూ అర్థం కాని పరిస్థితి. ఎవరి మీద ఎవరు దాడి చేసినా ఒకే విధంగా స్పందించాల్సిన అవసరం ఉంది. బాధితుల పక్షాన నిలబడిన వాళ్ళే నాయకులు అవుతారు, బాధితుల పక్షాన నిలబడిన వాళ్ళే ప్రజాప్రతినిధులు అవుతారు. కాబట్టి ఆ విషయాన్ని గుర్తెరగండి. పార్టీలకు అతీతంగా బాధితుల పక్షాన్ని ఈ రోజు ఎలాగైతే కందుకూరులో నిలబడ్డారో, అదేవిధంగా పిఠాపురంలో సంఘటన జరిగినప్పుడు కానీ, లేదా మధురపూడి దగ్గర గాడాల్లో జరిగినప్పుడు కానీ, ఇక్కడ కులంతో మతంతో సంబంధం లేకుండా ఎక్కడ ఎవరిపై దాడి జరిగినా, ఎలాంటి పరిస్థితులు ఏర్పడినా అటువంటి పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా పార్టీలకు అతీతంగా అందరూ ఏకం అవ్వాలని, ప్రజాస్వామ్యాన్ని, మానవత్వాన్ని రక్షించాలని చెప్పి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ద్వారా మేము కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.